అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలో వైసీపీ విజయ సంకల్ప యాత్ర చేపట్టారు. ఆ పార్టీ అభ్యర్థి వైవి విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించాలని వైసీపీ యువజన విభాగం జోనల్ ఇన్ఛార్జ్ ప్రణయ్ రెడ్డి కోరారు. వెలగొండ గ్రామానికి రోడ్డు వేసిన తర్వాతనే ఇక్కడికి వస్తానని చెప్పిన మాట చేసి చూపించామని ఆయన అన్నారు. అందుకు కృతజ్ఞతగా వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి కుటుంబానికి మేలు జరగాలంటే మళ్లీ వైసీపీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
రోజు ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే కాదు, తెలుగుదేశం పార్టీ సర్పంచ్ నిల్చొని ఓడిపోయిన ఇళ్లలో కూడా ఈ రోజు పథకాలు ఇస్తున్నాము, పట్టాలు ఇస్తున్నాము, ఇల్లులు కట్టిస్తున్నాము. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే. మేమందరం ఈ రోజు కాలర్ ఎగరేసి చెప్తున్నాం, మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అంటే మాట ఇస్తే మా నాయకుడు ఎట్లయితే మాట తప్పడో మేము కూడా చేసి చూపించినామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒకవైపేమో మే 13వ తేదీ ఎన్నికలు ఉన్నాయి, అంటే ఇంకొక 40 రోజుల్లో ఈ ఉరవకొండలోను ఈ రాష్ట్రంలోనూ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి ఎన్నికలు ఈసారి పేదవాళ్ళు ఒకవైపు ఉన్నారు, పెత్తందారులు ఒకవైపు ఉన్నారు. ఈ రోజు పేదవాళ్ళ వైపు జగన్మోహన్ రెడ్డి గారు నిల్చుంటే, పెత్తందారుల వైపు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిల్చున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.